హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో మీరు సహజమైన మార్గాల్లో మీ GFRను ఎలా పెంచుకోవచ్చో నేను మీతో మాట్లాడబోతున్నాను. GFR అంటే గ్లోమెరులస్ ఫిల్ట్రేషన్ రేట్. ఇప్పుడు మనం GFR గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దీని దశలు ఏమేమిటి, మన GFR ఎంత ఉందో దాని ద్వారా మన కిడ్నీలు బాగా పనిచేస్తున్నాయో లేదో ఎలా తెలుసుకోవాలి? GFR అంటే మీ కిడ్నీలు ఎంత బాగా పనిచేస్తున్నాయో అర్థం. మీ GFR 120 కంటే ఎక్కువగా ఉంటే దాని అర్థం మీ కిడ్నీలు చాలా బాగా పనిచేస్తున్నాయన్నమాట. మీ వ్యర్థ పదార్థాలను బాగా ఫిల్టర్ చేస్తున్నాయి, మీ బీపీని కూడా కంట్రోల్ చేస్తున్నాయి, మీ ద్రవాలను సరిగా బ్యాలెన్స్ చేస్తున్నాయి, ఎలక్ట్రోలైట్స్ను కూడా సమతుల్యం చేస్తున్నాయి. కానీ అదే సమయంలో మీ GFR 90 కంటే ఎక్కువగా ఉంటే దాని అర్థం మీ కిడ్నీపై ఏదో ఒక రకమైన గాయం వచ్చిందన్నమాట. దీనితో పాటు అదే సమయంలో మీ GFR 60 దగ్గరగా ఉంటే దాని స్పష్టమైన అర్థం మీ Kidney ఈద బీపీ వల్ల సమస్యలో పడిపోయింది, లేదా షుగర్ వల్ల, లేదా ఇంకా చాలా ఇతర కారణాల వల్ల Kidney ఫంక్షన్ సరిగా జరగడం లేదు. మీ Kidney వృత్తిగా వృధా పదార్థాలను ఫిల్టర్ చేయలేకపోతుంది. అందుకే మీ GFR నెమ్మదిగా తగ్గిపోతుంది. అదే సమయంలో మీ GFR 5 లేదా 10% మాత్రమే మిగిలి ఉంటే దాని స్పష్టమైన అర్థం Kidney ఇప్పుడు పూర్తిగా పనిచేయడం ఆగిపోయింది. ఇలాంటి పరిస్థితిలో మీరు డయాలసిస్కి వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం, మనం ఏవైనా సహజమైన మార్గాలు అనుసరించాలా లేదా మన ఆహారపు అలవాట్లలో ఏవైనా మార్పులు చేయాలా, తద్వారా మనం మనని సులభంగా పెంచుకోగలుగుతామా అనే విషయాన్ని. మీ పెంచాలంటే మొదటిగా మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు తినే ఆహారంలో పొటాషియం తక్కువగా ఉండాలి, సోడియం తక్కువగా ఉండాలి, అలాగే ఫాస్ఫరస్ కూడా తక్కువగా ఉండాలి. కాబట్టి పొటాషియం ఎక్కువగా ఉండే అన్ని పదార్థాలు అంటే నేల కింద పెరిగే వాటిని మీరు అసలు తినకూడదు. ముఖ్యంగా ఆకుకూరలు అసలు తినకూడదు. ఎందుకంటే ఆకుకూరల్లో ఉదాహరణకు పాలకూర, మెంతికూర, బతువా, కొత్తిమీర ఆకులు ఇవన్నీ పొటాషియం ఎక్కువగా కలిగి ఉంటాయి. అలాగే నేల కింద పెరిగే వాటిలో ఉదాహరణకు ఉల్లిపాయ, బంగాళాదుంప, కారట్, ముల్లంగి ఇవన్నీ కూడా పొటాషియం కలిగి ఉంటాయి. కాబట్టి మీరు ఈ పదార్థాలను తింటే మీ GFR glomerular filtration rate పెరగడం బదులు అది మెల్లగా తగ్గుతూ పోతుంది. ఇప్పుడు మీరు ఏ విధంగా ఆహారం తీసుకోవాలి అంటే దానివల్ల మీ GFR పెరగగలుగుతుంది. మొదటగా ధాన్యాల గురించి మాట్లాడితే మీరు గోధుమ పిండి రొట్టెనే తినాలి. మైదా రొట్టెను మాత్రం మీరు అస్సలు తినకూడదు. మీరు మైదా వాడితే దాంతో మీ జీర్ణ వ్యవస్థకు ఏమవుతుంది? ఇంకా ఎక్కువగా దెబ్బతింటుంది, కిడ్నీపై ఒత్తిడి పెరుగుతుంది, మీ GFR ఇంకా తగ్గిపోవచ్చు. కాబట్టి మీరు గోధుమ పిండి రొట్టెనే తినాలి. దీనితో పాటు మీరు ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ను తీసుకోవాలి. మూంగ్ దాల్, అది కూడా ఏదంటే పసుపు మునగపప్పు, అంటే పొట్టు లేని మునగపప్పు, వాటినే మీరు తీసుకోవాలి. మీరు గమనించి ఉంటారు, Kidney సమస్యలు లేని సాధారణంగా జ్వరం వచ్చినా, లూజ్ మోషన్ అయినా లేదా వాంతులు వచ్చినా అలాంటి పరిస్థితుల్లో డాక్టర్లు మునగపప్పు ఖిచ్డీనే సూచిస్తారు. ఎందుకు సూచిస్తారు? ఎందుకంటే చూడండి, మునగపప్పు ఖిచ్డీ తినితే అది చాలా సులభంగా జీర్ణమవుతుంది. అది చాలా సులభంగా జీర్ణమవ్వడం వల్ల మనం త్వరగా కోలుకోవచ్చు.
కానీ అదే సమయంలో మనం ఇంకే దాల్ తీసుకుంటే లేదా హెవీ డైట్ తీసుకుంటే దాంతో మన లూజ్ మోషన్ కూడా ఆగదు. అలాగే మన రికవరీ కూడా చాలా నెమ్మదిగా జరుగుతుంది. అలాగే మీరు Kidney రోగి అయితే కూడా ఇదే విధంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రోటీన్ ఉన్న దాల్ను తీసుకుంటే అవి మీ జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపితే మీరు ఎప్పుడూ పూర్తిగా కోలుకోలేరు. అలాంటి సందర్భాల్లో మీరు దాల్ తినాలి, కానీ అది కూడా పసుపు మునగపప్పు, పీలి మూంగ్ దాల్ మాత్రమే, అది కూడా పొట్టు లేకుండా ఉండాలి. దీనికి తోడు కొన్నిసార్లు మీరు మసూర్ దాల్ను కూడా సులభంగా తీసుకోవచ్చు. కూరగాయల విషయానికి వస్తే నేలపై పెరిగే కూరగాయలు అంటే తక్కువ పొటాషియం మరియు తక్కువ ఫాస్ఫరస్ ఉన్న కూరగాయలు మీరు వాటిని తినవచ్చు. ఉదాహరణకు సొరకాయ, గోస, బీరకాయ, పర్వల్ వంటి కూరగాయలు. కొన్నిసార్లు మీరు కాకరకాయను కూడా సులభంగా తినవచ్చు. పండ్ల విషయానికి వస్తే మీరు ఏ పండ్లు తినవచ్చు అనేది చూద్దాం. అలాంటి పండ్లను తినండి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉండాలి మరియు మీ జీర్ణ వ్యవస్థను మెరుగుపరచాలి. మీరు షుగర్ రోగి కాకపోతే మరియు మీ కిడ్నీను షుగర్ వల్ల దెబ్బతినకపోతే మీరు సేప్ను సులభంగా తినవచ్చు. అదేవిధంగా మీరు బొప్పాయిని కూడా తినవచ్చు. ఇది కాకుండా మీ కిడ్నీను షుగర్ వల్ల దెబ్బతిన్నాయంటే లేదా షుగర్ కారణంగా మీ GFR తగ్గిపోతుంటే అలాంటి సందర్భాల్లో మీరు సేప్ తినవచ్చు. అలాగే జామ మరియు గువ్వను కూడా సులభంగా తినవచ్చు. ఈ అన్ని పండ్లలో తక్కువ పొటాషియం ఉంటుంది. ఇది మీ పొటాషియం స్థాయిని సమతుల్యం చేస్తుంది, మీ Kidney పనితీరును మెరుగుపరుస్తుంది మరియు మీ GFR పెరగడంలో మీకు సహాయపడుతుంది. ఇంకా మీరు ప్రతిరోజు యోగా తప్పనిసరిగా చేయండి, ధ్యానం కూడా చేయండి. ఎందుకంటే మీరు యోగా మరియు ధ్యానం చేసినప్పుడు మనకు ఉండే ఒత్తిడి తగ్గిపోతుంది. మనకు ఒత్తిడి లేకపోతే మనకు సరిగ్గా నిద్ర పడుతుంది. మనకు సరిగ్గా నిద్ర పడితే మన బీపీ, షుగర్ అన్నీ సమతుల్యంలో ఉంటాయి. దాంతో మనం మన GFRను సులభంగా పెంచుకోవచ్చు. కాబట్టి ఈ రోజు వీడియోలో మీరు అందరూ సహజమైన విధంగా మన GFRను ఎలా పెంచుకోవచ్చో అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.